బాహుబలి సిరీస్తో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దమ్మును ప్రపంచానికి చాటాడు ఎస్ఎస్ రాజమౌళి. మళ్లీ ఆ రేంజ్ చిత్రాన్ని అతని నుంచి ఆశించిన ప్రపంచ సినీ ప్రియులకు ట్రిపుల్ ఆర్ చిత్రంతో గూస్ బంప్స్ తెప్పించాడు జక్కన్న. ఉభయ తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కర్ణాటక లాంటి దక్షిణాది రాష్ట్రాలతో పాటు తొలి రోజు నుంచే బ్లాక్ బస్టర్ హిట్ టాక్ తెచ్చుకుంది ట్రిపుల్ ఆర్ చిత్రం. బాలీవుడ్ తొలి నుంచి ట్రిపుల్ ఆర్ చిత్రంపై వివక్షను చూపింది. ప్రమోషన్స్కి సహకరించలేదు, మంచి రివ్యూలను ఇవ్వలేదనే విమర్శను ఎదుర్కొంది బాలీవుడ్. కానీ రెండో రోజు నుంచి బాలీవుడ్లోనూ ట్రిపుల్ ఆర్ collections భారీ స్థాయిలో పుంజుకున్నాయి. ఐదు రోజుల్లోనే వంద కోట్ల గ్రాస్ని బాలీవుడ్లో సాధించి రికార్డుకెక్కింది ట్రిపుల్ ఆర్. భీమ్గా ఎన్టీఆర్ నటనకి, రామ్గా రామ్ చరణ్ నటనకి బాలీవుడ్ ప్రేక్షకులు జేజేలు పలుకుతున్నారు. దాంతో రిలీజ్ అయిన తొలి వారం కలెక్షన్స్లో హాలీవుడ్ చిత్రాల్ని వెనక్కి నెట్టి ట్రిపుల్ ఆర్ మొదటి స్థానంలో నిలిచింది. బాలీవుడ్లో ట్రిపుల్ ఆర్ అటాక్ ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండు వందల కోట్ల గ్రాస్ వైపు దూసుకువెళ్తోంది. స్ట్రైట్ హిందీ చిత్రాలు రిలీజ్కి వెనకాడుతున్నాయి. చాలా ముందుగా ఏప్రిల్ ఫస్ట్ రిలీజ్ డేట్ని ప్రకటించిన అటాక్ చిత్రం తప్పనిసరి పరిస్థితిలో విడుదల కానుంది. జాన్ అబ్రహాం హీరోగా నటించిన అటాక్ చిత్రానికి ట్రిపుల్ ఆర్ అటాక్ మామూలుగా లేదంటున్నారు బాలీవుడ్ ట్రేడ్ పండితులు. మంచి థియేటర్స్ దొరక్క ఇబ్బంది పడ్డారట అటాక్ మేకర్స్. ఆన్లైన్ బుకింగ్స్ కూడా అటాక్ చిత్రానికి ఆశాజనకంగా లేవట. చూసిన ప్రేక్షకులే మళ్లీ మళ్లీ చూడటానికి ట్రిపుల్ ఆర్ మూవీకి పోటెత్తుతున్నారని తెలుస్తోంది. మొత్తానికి తెలుగోళ్ల సత్తాని బాలీవుడ్కి బాగానే చాటాడు జక్కన్న.